శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నా పేరు మోనిక, మాది చీపురుపల్లి, విజయనగరం జిల్లా. ముందుగా చకిలం స్వప్న గారికి నా నమస్కారాలు. అలాగే శ్రావణ మాసం అనగానే వర్ష ఋతువు అండి. వర్షంతో పాటు మనకు హర్షాన్ని కూడా తెస్తుందండి. ఈ శ్రావణ భాద్రపదాలను మనం వర్ష ఋతువుగా చెప్పుకుంటాము. శ్రావణ మాసంలోన మొదటగా వచ్చే, అందులో శ్రావణ మాసం రాగానే అటు వానలు పడుతూ ఉంటాయి, ఇటు పండగల వెల్లువ వెల్లువిరుస్తుందండి. అలాగే ఈ శ్రావణ మాసంలోన ఎన్నో విశిష్టమైన ప్రత్యేకమైన పండుగలు కూడా ఉన్నాయండి. మీకు తెలియంది కాదు. వ్రతాలు పూజలు ఎన్నో జరుపుకుంటాం ఈ శ్రావణ మాసంలోన. అలాగే ఈ శ్రావణ మాసాన్ని పూర్ణిమ నాడు చంద్రుడు ఏ నక్షత్రానికి దగ్గరగా ఉంటే ఆ నక్షత్రం అంటే ఆ నెలకి ఆ నామం వస్తుంది. అంటే చంద్రుడు శ్రవణ నక్షత్రానికి దగ్గరగా ఉంటే ఆ మాసాన్ని శ్రావణ మాసంగా చెప్పుకుంటాం అన్నమాట. శ్రవణ నక్షత్రానికి చంద్రుడు దగ్గరగా ఉన్నప్పుడు పూర్ణిమకి ముందు 15 రోజులు, తరువాత 15 రోజులు వచ్చే మాసాన్ని శ్రావణ మాసంగా చెప్పబడుతుందన్నమాట. ఈ శ్రావణ మాసంలో అన్ని పర్వదినాలే. 4 సోమవారాలు, 4 మంగళవారాలు, అలాగే 4 శుక్రవారాలు, 4 శనివారాలు అన్నీ మంచి పర్వదినాలేనండి. మంగళగౌరి వ్రతాలు ఎన్నో ఆచరిస్తారు. అలాగే ఈ మాసంలో కృష్ణాష్టమి, రాఖీ పూర్ణిమ, రాఖీ పూర్ణిమనే జంధ్యాల పూర్ణిమ అని కూడా అంటారండి. ఇలాంటి పండుగలు కూడా జరుపుకుంటారండి. ఎందుకంటే చాలా విశిష్టమైన పండుగలు ఉన్నాయి. శ్రావణ మాసం అనేది చాలా విశిష్టమైన పండుగలతో కూడుకున్న మాసంగా చెప్పుకుంటాము. అలాగే ఈ మాసంలో చాలా ప్రత్యేకత ఉందండి. ఇవే కాకుండా గరుడ పంచమి, నాగపంచమి, నాగ చతుర్థి, 2 ఏకాదశులతో కూడిన, అంటే ఒక 2 ఏకాదశులకి ప్రత్యేకత, అలాగే 2 ఏకాదశులకి ప్రత్యేకత ఉందండి. ఎందుకంటే ఈ మాసంలోన అంటే ఈ నెలలోన ఆ నక్షత్రంలోన వచ్చే ఏకాదశులకి చాలా ప్రత్యేకత ఉంది. ఈ శ్రవణ నక్షత్రంలో శ్రవణ నక్షత్రం అనేది మకర రాశికి చెందింది. మకర రాశికి అధిపతిగా శని ఉంటాడనమాట. ఈ శని అందువల్ల శని యొక్క ప్రాబల్యం ఎక్కువ ఉండకుండా ఉండడానికి మనము దైవంపై మనసు లగ్నం చేసి ఎన్నో పూజలు చేస్తూ దైవ బలం పెంపొందింపజేస్తామన్నమాట ఈ శ్రావణ మాసంలో. ఈ శనీశ్వరుని ప్రభావం తక్కువయ్యి మనలోన దైవ బలం పెరిగి అంత వృద్ధి చెంది మంచిగా ఉండాలని, అందుకని ఈ మాసంలో ఎక్కువ పూజలు జరుపుకుంటాము. ఈ లక్ష్మీదేవిని ఎందుకు పూజిస్తారంటే, లక్ష్మీదేవి అంటే రెండు చేతులతో ఉండి ధనాన్ని ప్రాప్తింపచేస్తుందనే ఆలోచనలో మాత్రం పెట్టుకోకండి. వాటితో పాటు మనకి శ్రద్ధ బుద్ధులను కూడా మనకు అందింపజేసేది ఆ తల్లి అండి. మనకు శక్తి ఎలా వస్తుంది? ఆ దేవతా స్వరూపం వల్లే వస్తుంది. అలాంటి ఎంతో శక్తివంతమైన రోజులు అంటే గుర్తు తెచ్చుకోవడానికి ఎంతో విశిష్టమైన పనులు చేయాలన్నా మనము అష్టసిద్ధులను పొందాలంటే అష్టశక్తులను మనము ప్రార్థింప చేయాలండి. వాటిని ప్రార్థించడం వల్ల మనకు అష్టసిద్ధులు సంపాదించగలుగుతాము. ఏంటా అష్టవి అంటే అష్టసిద్ధులు అంటే ఇలాగే ఆదిలక్ష్మికి, అలాగే ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఇలా అష్టలక్ష్మిలు ఉన్నారు కదండి. వీళ్ళ వల్ల మనకి ఎన్నో సిద్ధులు కలుగుతాయి. అంటే మామూలు కలవు కదండి. ఆ దైవాన్ని మనము పూజించాలి. వాళ్ళను పూజించి వాళ్ళ యొక్క భక్తి శ్రద్ధలను, అదే మనము భక్తి శ్రద్ధలతో వాళ్ళని పూజిస్తే వాళ్ళకి మన మీద దయ కలిగి ఎన్నో వరాలను అందింపజేస్తారండి. అలా అందింపజేయడం వల్ల మనలో బుద్ధి బలం కలిగి ఎన్నో విశేషమైన పనులను చేయగలం. ఈ మానవ జన్మ ఎంతో విశిష్టమైనదండి. దాన్ని సద్వినియోగపరచుకోవాలి. లేకుంటే ఎన్నో ఆపదలు తలెత్తుతాయి. వాటిని పెంచకుండా ఉండాలంటే మనం దైవాన్ని ముందుగా పూజించాలండి. అలాగే ఈ మాసంలోన మనం జరుపుకునే చాలా పండుగలతో పాటు ఒక ప్రత్యేకమైన పండగ కూడా ఉందండి. అదే అందరికీ ఇష్టమైన అన్నదమ్ములు కలిసి ఉండగలిగి, మంచిగా చూసుకోగలిగి, మంచిగా ఎన్నో విషయాలు చెప్పుకోగలిగి, అందరి యొక్క మంచి చెడులను తెలుసుకొని మంచిగా చూసుకొని చేసే పండగే రక్షాబంధనం అండి. దీన్నే జంధ్యాల పూర్ణిమ అని కూడా అంటారు. మీకు మొదటే చెప్పాను కదా. ఈ రక్షాబంధన్ అనేది అంటే అందముడు అక్కచెల్లెలకి రక్షగా ఉంటానని తెలియజేయడానికి వాళ్ళు వచ్చి తమ అక్క చెల్లెల దగ్గర రక్షాబంధనం కట్టించుకొని వాళ్ళ యొక్క విధిని నిర్వహించడంలో నేనున్నాను అంటూ తన బాధ్యతను తెలియజేస్తూ ఉంటారండి. అలాగే ఈ రోజుల్లో మనం చెప్పాలంటే పుస్తగతం అయిపోయిందండి. అంటే మస్తగతం మానేసి పుస్తగతం అయిపోయింది. పుస్తగతం అంటే మామూలుగా ఫోన్లోన ఇవన్నిటిలోనూ మునిగి అసలు విషయం మర్చిపోతున్నారు. కానీ మన బుద్ధి బలాన్ని పెంపొందించుకోవాలండి. చాలా విషయాలు ఉన్నాయండి. కుల మతాలకు అతీతంగా పట్టించుకో కుల మతాలను పట్టించుకోము. అలాగే వయసుతో సంబంధం లేకుండా వచ్చిందంటే, అంటే ఒక రోజు వచ్చిందంటే చాలు, దేశమంతా సోదరమయంగా మారిపోతుంది. అదేనండి రాఖీ పూర్ణిమ. ఈ రాఖీ పూర్ణిమ నాడు సోదరులు తమ సోదరిమణులతో కలిసి ఎంతో చక్కగా జరుపుకునే పండుగ అండి. ఈ విధంగా మాత్రం కలుసుకుంటారండి అందరూ. దీని మీద ఒక విశిష్టమైన కథ కూడా ఉందండి. అంటే భారతంలో శ్రీకృష్ణుడు శిశుపాలుడు అనే దుర్మార్గుణ్ణి వధించాలని అనుకుంటాడు. అందుకు తన సుదర్శన చక్రాన్ని ఉపయోగిస్తారు. అంటే సుదర్శన చక్రాన్ని విడవగా తనకి ఒక గాయం అవుతుంది చేతికి శ్రీకృష్ణుడికి. ఆ గాయాన్ని చూసిన వెంటనే ద్రౌపది ఏం చేయాలో అర్థం కాక తన చీర కొంగు ఉంటుంది కదండి, తన చీర కొంగుతో ఆ గాయం దగ్గర ఆ వస్త్రం కడుతుంది. కట్టి ఆ గాయాన్ని తగ్గడానికి, అంటే మానిపించడానికి, బాగుపడటానికి కట్టి తన్ని ఆపి మూలికలతో వైద్యం చేస్తుందన్నమాట. అలా చేసినప్పుడు కృష్ణుడు సంతోషించి అప్పుడు శ్రీకృష్ణుడు నన్ను అన్నగా భావించి నా గాయాన్ని చూసి తట్టుకోలేక నీవు చాలా మేలు చేశావు, అందువల్ల నీకు అంటే ఎప్పుడైనా నీకు ఎటువంటి బాధ కలిగినా అప్పుడు నేను నీకు సహాయపడతాను, నన్ను తలుచుకో అని చెప్తారనమాట, వరమిస్తారు. అప్పుడు ద్రౌపది తన కన్నీళ్ళతో అతన్ని అంటే తన మనసులో సంతోషాన్ని వ్యక్తం చేస్తుంది. సరే అంటుంది. అప్పుడు ఈ విధంగా దీవిస్తారు కృష్ణుడు. అందువల్ల ఈ రక్షాబంధన్ని మనం జరుపుకుంటామండి. అంటే రక్షగా తను అలా కట్టినందుకు రక్షాబంధనగా ఉంది కదా, అందువల్ల ఈ రక్షాబంధనాన్ని మనం జరుపుకుంటాం. రాష్ట్రం ఏదైనా, లోకంలో ఎక్కడున్నా ఈ రాఖీ పూర్ణిమ రోజు మాత్రం తప్పకుండా జరుపుకుంటామండి. అంత అంత ప్రాధాన్యత ఉందండి. చూసారా, ఎన్నో విశిష్టమైన పండుగలు ఉన్నాయి కదా. ఇలానే మీ అందరూ సర్వదా సుఖశాంతులతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని భవంతు. ఈ అవకాశం ఇచ్చిన చక్కిలం స్వప్న శ్రీనివాస్, ఈ అవకాశం ఇచ్చిన స్వప్న గారికి నా ధన్యవాదాలండి. ఇలానే అందరికీ ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.